బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
కాలు చేతులు లేని వాడు కడవ ముంత చేతబట్టి, కాలు చేతులు లేని వాడు కడవ ముంత చేతబట్టి,
సర్వముంత చేతబట్టి
నిన్ను బావి నీళ్ళని ఒకడనియ్యను.
ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
ఆహా బ్రహ్మాండమైనది ఆది మంత్రము, మన బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
నీటి మీద నీటి కొంగ నోటలాడుతుండగను, ఏటి మీద స్వాతి కొంగ నాటలాడుతుండగను,
మీద
నిన్ను చెరువు చేపలన్నీ ఒకటనియ్యను.
ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
ఆహా బ్రహ్మాండ ఆది మంత్రము, మన బ్రహ్మగారు చెప్పినది వేద మంత్రము.
ఆహా బ్రహ్మాండమైన ఆది మంత్రము మన బ్రహ్మంగారు చెప్పినది వేద మంత్రము.
మాట్లాడా
వండి వండి
ఏం చేయాలి? దాని పండు తెలియదా, కూర్చున్నాడు తెలియదా? నేనేం చేయాలి?
పైన మౌత్
ఆహా ఓ పోయిసే, ఏ అవ్వ అక్కడ జరిగిన సంగతి దాన్ని చెప్పద్దు.
ఏ బాగా తాగి పండుకున్నది,
పోయిసే, ఓ పోయిసే, అరే మంచి మత్తులో ఉన్నది.
తాగి పన్నది.
అబ్బా దీని తెచ్చిపెట్టే సారా.
మౌత్ మౌత్
ఏం బ్రహ్మంగారి ఇంటికి పోదాం పమ్మంటే రాంది, అందుకే నువ్వు నువ్వు అని అన్నది. అబ్బా దీని మరవ నాకు ఇప్పుడు దొరికింది. ఉన్న సారంతా ఉడగొట్టింది, ఆయన అన్నది. సరే ఇదే సమయం ఇక ఎక్కడున్నాడు దేవుడు ఎక్కడున్నాడో చెప్తే ఈడ మొదలు పెడితే ఇక్కడ వినాయకుడు ఉంటాడట.
అక్కడ చూడు
ఫస్ట్ వినాయకుడి కాడ స్టార్ట్ చేద్దాం. ఏ మొక్క అయినా ఫస్ట్ వినాయకుడి మొక్కాలి.
తొలి పూజ.
అబ్బా మొగోళ్ళు ఎవరు సపోర్ట్ చేస్తలేరు, ఆడోళ్ళకి ఆడోళ్ళకి అంత సపోర్టా?
పైన చెప్పలే చెప్పలే. మొత్తం అరే కింది దాకా కింది దాకా
వాగులు పట్టినట్టు వాగులు పట్టినట్టు పట్టింది పోసి.
అరే అరే గీత పడ్డదే నీకు.
గట్టిగా గట్టిగా.
పైన
ఈ బొద్ద పేగులా దేవుడు తినడు కదా,
ఇట్లా పొడుగులో పెట్టి పొడుగులో పెడతా కనబడుతుంది.
ఎంత పని అయిపోయి. ఆ బ్రహ్మంగారు చెప్పిన మాటలు విని నా యొక్క తోడును దూరం చేసుకుంటే కదా ఎట్లా? ఆహా, ఇల్లేమో మునిగిందిరా కానా, అయ్యో పెళ్ళామే ఒడిసిందిరా.
ఇల్లేమో మునిగిందిరా,
అయ్యో ఇల్లేమో మునిగిందిరా కానా, అయ్యో పెళ్ళామే ఒడిసిందిరా.
అయ్యో ఇల్లేమో మునిగిందిరా,
ఎల్లమ్మ దేవికి మేలు చేసింది కానీ,
ఎల్లమ్మ దేవునికి
ఎల్లమ్మ దేవికి మేలు చేసింది కానీ,
ఎల్లమ్మ దేవునికి
కళ్ళు సలాదాగి కడుపు నిండుకుంది.
ఇల్లేమో మునిగిందిరా,
పుట్టలో దేవుడు నాడనే, నేను పుట్ట పేగులు బయట వేసి, దేవుడు నాట్లయితే కానారాయను, దేవుడు నాట్లయితే కానారాయను. ధరణి కడియాల పురమందు వెలసిన
మునిగిందిరా,
అయ్యా. ఆహా, ఏమిటి? తాగిన మత్తులో నా భార్య వండుకున్నాను, తాగిన మత్తులో నేను కడుపు చీల్చితిని. ఇక్కడ దేవుడు లేడు, రాముడు లేడు, రాక్షసుడు లేడు. అంటే ఇప్పుడు ఒకరి మాటలు బట్టి ఒకరు చెడిపోతారు అనేది ఇదే. అందరికి నీతులు చెప్పినట్టు చెప్తాను కానీ ఈ బ్రహ్మం దగ్గర అన్ని నీతి మాటలు కాదు. దొంగ గురువు మునుపు ఇక్కడ లేకుండే. ఆహా, ఏ దొంగ బ్రహ్మం ఎక్కడున్నావు ఇప్పుడా? ఇప్పుడు ఎక్కడున్నావు? అది నాకు కావాలి. ఈ పోషణ అడవి కోసినా కానీ ఆ బ్రహ్మమును ఈ కత్తికొక్క చిప్ప చేసేదాను.
ఇప్పుడు పోతానా ఆ బ్రహ్మం, దొంగ బ్రహ్మం ఇంటికి పోయి కత్తితో నా బుద్ధి తీర కోసేదాం. రే బ్రహ్మం, నీ యొక్క మాటలు పట్టుకొని ఆ కడుపులో చట్చక్రంలో నీ సిద్ధప్పకు తెలుపుతుంటే కడుపులో వినాయకుడు ఉంటాడు, రాముడు ఉంటాడు, భీముడు ఉంటాడు అని చెప్పే వరకు దేహంలో దేవుడు అని చెప్తివి. దేవుడు లేడు, ఇక్కడ రాక్షసుడు లేడు, దయ్యం లేదు, దేవుడు లేడు. నా భార్యను చంపుకున్నా, ఇప్పుడు నిన్ను నా భార్యను చంపిన ప్రకారంగా నిన్ను కూడా నరికేది. ఇటువంటి నీతులు నువ్వు చెప్పకూడదు.
ఓ
ఏంది ఓ
ఓ
ఒక్కసారి అయింది, రెండు సార్లు అయింది, మూడోసారి కక్కడ ఎవరికి భయపడలేదు. వరకు పొట్ల పెళ్ళిళ్ళు మాత్రం భయపడలేదు, వేరే ఊరికి ఎప్పుడు పోలే. కానీ ఈడెందుకు భయపడాలి? మూడోసారి 1 2 3 అనుకొని నరుకుతా. 1 2 3.
హరి
ఆహా స్వామి,
ఏమిటి నాయన, ఎందుకు ఆవేశపడుతున్నావు?
నా భార్యను ఇప్పుడు మీరు ఆ సిద్ధప్పకు చచ్చక్రం తెలుపుతుంటే దేహంలో దేవుడున్నాడా అంటే అదే మాటలు పట్టుకొని పోయి నా భార్యను దేవుడు చూద్దామని ఆ కడుపు చీల్చి తిని అందులో దేవుడు లేడు, నా భార్య చనిపోయింది. మిమ్మల్ని అదే కోపం మీద నరకుదామని వస్తే 2 సార్లు కోస్తే, 2 సార్లు కాటెత్తే 2 సార్లు ఓం అనుకుంటా దండలు పడ్డాయి, పూల దండలు పడ్డాయి. మూడోసారికి అతి కోపం మీద నరికేసరికి నాకే గాయమైంది స్వామి.
నాయన, ఎంత మూర్ఖత్వం చేస్తుంది నాయన నువ్వు.
స్వామి
నీ భార్య పోషవ్వ ఎంత మహాపుణ్యాత్మురాలు.
అవునా?
యోగ దృష్టితో చూస్తే ఆ భగవంతుడు కనిపిస్తున్నాడని చెప్పానే కానీ ఈ శరీరాన్ని కోసి చూస్తే చెప్పి ఉన్నాడని చెప్పలేదు కదా నేను. సరే, మీ ఇంటికి పోదాం పద. జనులారా ఎటువంటి జన్మంబోయిక రాదు, జనులారా
ఇటువంటి జన్మంబు ఇక రాదు.
చెప్పితే వినజాలారో. నా మాటలు చెవిగూని గైకోనారో.
అయ్యో చెప్పు తెవిల చాలారు.
నాయన కక్కయ్య, ఇదే నా నీ గృహము?
స్వామి, ఇదే నా గృహం, అదే నా పోచి. అయితే స్వామి, వాళ్ళు నా మేనత్త కూతురు, మేమే వాళ్ళకిచ్చేది.
అవును
వాళ్ళే నన్ను చిన్నప్పటి నుంచి చాలా మంచివాడని ఇష్టపడి పెళ్లి చేసుకున్నది. అతి గామరంగా చేసుకుంటే మీ యొక్క మాటలాడి చంపిస్తుంది. నేను కూలి పనికి పోయి కాయే కష్టం చేసుకొని వచ్చి అలసిపోయి మంచం మీద కూకుంటే నాకు కొంగు పట్టి ఇసిరేది స్వామి.
అవును కదా మరి. అలాంటి ఆ పోషమ్మని నువ్వు ఎలా చంపావు నాయన?
ఒకటి అన్నం తెచ్చిపెట్టేది. నేను అలిష్టపోతే మంచిని తాగబెట్టి పడుకోబెట్టేది స్వామి. అటువంటి పోషణ ఇప్పుడు నేను నా చేతులతో చంపుకుంటే ఆమె కడుపు చీరినా నా కడుపు లాంటిది స్వామి.
ఆమె భక్తి ప్రభావం వల్లనే ఇంతకాలం నువ్వు ఈ రకంగా ఉన్నావు నాయన. ఆమె నీ భార్య పోషమ్మ మహాపుణ్యాత్మురాలు.
అవునా స్వామి?
సరే, నీ భార్య నేను లేపదనుందా?
సరే లేపు స్వామి.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ వీర బ్రహ్మణే నమః. ఒక్కసారి నోరారని పోషిని పిలువు నాయన.
పోషవా, ఓ పోషవా, స్వామి కళ్ళైతే తెలిసింది. లే పోషవా, లే లే. అయ్యో
ఛీ,
నిద్రమేనవా? అబ్బా, అగో ఒక్కసారి కాడు చూడు, మన ఇంటికి ఎవరు వచ్చారు?
గుణమది అయిపోన్నది.
ఓ స్వామి, ఒక్కటి
చల్లగా వర్ధిల్లుము, దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ.
స్వామి మీకు ఇదే వందనములు. అంగి మొక్కే స్వామి.
శ్రీరామ
ఎందుకు తొలుగుతానే మొత్తం ఇదా పోలే, ఏం చేయాలి? కోసి మూడు ముక్కలు చేసి మళ్ళీ పెట్టే పోలే. ఓ స్వామి,
శ్రీ
మా యొక్క బాధ ఉన్నది, మా బాధ చెప్పేదాం.
చెప్పండి. శ్రీ వీరబ్రహ్మ.
మేము మిమ్మల్ని కొలిచిన ప్రకారంగా మీకు పూజలతో పురస్కారం చేసిన తర్వాత మా యొక్క బాధ చెప్పుకుందాం.
అలాగే చెప్పండి.
శ్రీ వీర బ్రహ్మానంద సిద్ధజన పరిపాలో
శ్రీ వీర బ్రహ్మానందాదిత జన పరిపాలో బ్రహ్మం.
శ్రీ వీర బ్రహ్మానంద సిద్ధజన పరిపాలో బ్రహ్మ
శ్రీ వీర బ్రహ్మానందాదిత జన పరిపాలో బ్రహ్మం.
సకలము తెలిసిన సకయోగేశ్వర సర్వేశ్వరుడా ఓ బ్రహ్మ
సకలము వెలసిన సకలేశ్వరుడు సర్వేశ్వరుడయ్యో బ్రహ్మం.
కంది మల్లయ్యపురమున వెలసిన కమలాక్షుడవయ్యో బ్రహ్మ
కంది మల్లయ్య పురముల వెలసిన కమలాక్షుడవయ్యో బ్రహ్మం.
అందమైన గోవింద మమ్మము పొందుగ జతకూడు
అందమైన శ్రీ
గురుదేకుల సిద్ధయ్యకు జ్ఞానం బోధించిన దేవా బ్రహ్మం.
గురుదేవుల సిద్ధయ్యకు నీవు జ్ఞానం బోధినవో బ్రహ్మం.
సకలం తెలిసిన సుఖయోగేశ్వర సర్వేశ్వరుడావో బ్రహ్మం.
సకలం తెలిసిన సుఖయోగుడు సర్వేశ్వరుడవో బ్రహ్మం.
శ్రీ వీర బ్రహ్మానంద జన పరిపాలో బ్రహ్మం.
శ్రీ వీర బ్రహ్మానంద జన పరిపాలో బ్రహ్మం.
స్వామి,
ఏమి?
మా యొక్క తప్పులను మన్నించి మమ్మల్ని దీవించు స్వామి. అయితే మాకు ఒకటి మా బాధ, నాకు మూడు అలవాట్లు ఉన్నాయి స్వామి. ఈ అలవాట్లు మార్చుకునే విధానం ఏంటో నాకు చెప్తే నేను ఏ పూజ అయినా చేసేదాను.
ఏమిటవి?
నా పోషణ అడిగి తీరిన నేను ఈ పని చేయాలి స్వామి? నువ్వు ఎందుకు పెడతాను? దీన్ని మళ్ళీసారి కోసేదాకా కానీ స్వామి, ఒక్కటి మాకు సంతానం లేదు.
లేదు, మొదటిది
ఒకల మీద ఒకలకు భక్తి ఉన్నది. 100% లవ్ సినిమా లెక్క ఉన్నది మా భక్తి బాగానే ఉన్నది, కానీ మాకు పిల్లలు లేరు స్వామి. మాకు సంతానం కలగాలి ఒకటి. రేపు మేము దగ్గర పడ్డాక మాకు సాధ్యతం లేరు. ఒకటి సంతానం కావాలి.
లేరు.
రెండవది, నన్ను అందరూ అంటరాని వాడు అంటరాని వాడు అంటున్నారు.
అవును.
ఏడికి పోయినా కానీ చెప్పులు ఎక్కడ దాకా దొరకొచ్చినవురా, రే అడగుకో, రే ఇడుగుకో. మేము ఆదివారం అంటే ఇంత హీనంగా అవుతుంది స్వామి, నేను అంటరాని వాడినట. అదొక్కటి. ఇవన్నిటికీ తట్టుకోలేక నేను కళ్ళుకు బానిస అయినా. నా మనసు మంచిగా లేక నేను పొద్దుకు 4 సార్లు కళ్ళే తాగుతున్నా. ఇంట్లో గాసం లేదని నా పోషి గాసం ఎందుకే, నా కడుపులే కైలాసం ఉన్నదని నేను, నా కడుపులే కైలాసం ఉన్నదని నేను కళ్ళు తాగుతున్నా. నా ఉన్న బాధలు ఈ మూడు బాధలు స్వామి.
నాయన కక్కయ్య, ఒక్క మాట చెప్తా విను.
వింటా.
నీకు సంతాన ఫలం లేదంటున్నావు, ఎవరో ఏదో అంటున్నారని మద్యపానానికి గురి అయ్యి ఇలాంటి మూర్ఖత్వ పనులు చేస్తున్నావు.
అవును,
ఒక్క మాట చెప్తా వింటావా?
వింటా.
పంచాముడని నిన్ను కించపరచీరాని,
పంచమూడని నిన్ను కించపరచీరాని,
పంచాముడని నిన్ను కించపరచీరాని,
పంచమూడని నిన్ను కించపరచీరాని,
బాధ పడకు నీవు గక్కా. అతి త్వరలోనే తిరుగును అలాది దిక్కా.
బాధపడకు
ఆ భువనాలలో మండే అగ్ని దేవుడు కూడా, భువనాలలో మండే అగ్ని దేవుడు కూడా, నీ కూడా నా వెలగానంటాడా? నువ్వంటే నెత్తి పొమ్మంటాడా?
నీ
ఆ వాడా వాడన వీచే గాలి దేవుడు కూడా,
దేవుడు కూడా
వాడా వాడన వీచే గాలి దేవుడు కూడా
దేవుడు
నీ వాడకు రానంటున్నాడా? నువ్వంటే నెత్తి పొమ్మంటాడా?
వాడకురానంటున్నారా?
ఆ జగతిలో నా వెలిగే సూర్య చంద్రాదులు, జగతిలో నా వెలిగే సూర్య చంద్రాదులు నీ ఇంటికి రానంటున్నారా? నువ్వంటే నెత్తి పొమ్మంటారా?
ఇంటికి రానంటున్నారా? నువ్వు రమ్మంటే పొమ్మన్నారా?
అయ్యో సస్యశ్యామలమైన నేలను దున్నితే, సస్యశ్యామలమైన నేలను దున్నితే పంట పండకపోతుందారా? నా మాటలు నమ్మరా కక్కా.
పంటలు వంటలు మాటలు నమ్మరకక్క.
ఆ దేవుళ్ళకే లేని కుల మత భేదాలు,
దేవుళ్ళకే లేని కులమత భేదాలు,
దేవుళ్ళకే లేని కుల మత భేదాలు
దేవుళ్ళకే లేని కులమత భేదాలు.
ఈ మనుషులకే లారా కక్కా. నా మాటలు నమ్మరా కక్కా. మనుషులకే
మాటలు
నాయన కక్కయ్య, ఒక్కసారి ఇటు రండి.
ఏమిటి స్వామి? స్వామి
ఈ జగతిలోన వెలిగేటువంటి సూర్యచంద్రాదులు నీ ఇంటికి వస్తలేరా?
వస్తాను వస్తాను
వస్తున్నారా? వీధి వీధిన వీచేటువంటి చల్లటి గాలిదేవుడు నీ వీధికి రానంటున్నాడా?
వస్తాను.
భవనాలలో మండేటువంటి అగ్నిదేవుడు నీ ఇంట్లో మండనంటున్నాడా?
మండుతాడు,
సస్య శ్యామలమైన నేలను దున్నితే పంట పండుట లేదా? ఆ పండించిన పంటను ఈ ప్రజలంతా తినుట లేదా?
తింటారు, పంట పండితే తింటారు, కానీ నేను ముట్టుకోవద్దట వాళ్ళకు.
మరి ఈ దేవుళ్ళకు లేనటువంటి ఈ కులమత భేదాలు ఈ మనుషులకు ఎందుకు నాయన? ఎవరు ఏదో అన్నారని చెప్పి నువ్వు ఇలా మత్తు పానీయకు బానిసవై మూర్ఖత్వంగా ప్రవర్తించి భార్య పిల్లల్ని ఇలా కోసుకొని తినడం తగదు నాయన.
ఏదైనా లోకబాధకే కదా స్వామి, లోకబాధకే కదా.
ఇప్పటికైనా నేను ఒక్క మాట చెప్తున్నా, లోక బాధ కాదు. ముందు నిన్ను నమ్ముకో, తర్వాత నన్ను నమ్ము. నీవు లేని నేనెక్కడి నాయన? నా భక్తులున్న చోటనే కదా నేనుండేది. నా భక్తురాలైనటువంటి పోషవను మూర్ఖత్వంగా కోసేస్తేవి నువ్వు.
అవునా?
మరి నా భక్తురాలు లేని నేను ఎలా ఉండగలను? ఎక్కడ భక్తురాలు ఉంటాడో అక్కడే భగవంతుడు ఉంటాడు. సరే, నువ్వు ముందుగాల ఈ మత్తు పానీయములు బంద్ చేయాలి. నీకు పుత్ర సంతానం కలగాలంటున్నావు కదా, నేను చెప్పేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతిరోజు పాటించో తప్పకుండా నీకు సంతానం కలుగు నాయన.
సరే స్వామి, సరే చెప్పండి స్వామి.
ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ వీర బ్రహ్మణే నమః. నాయన కక్కయ్య, తల్లి పోషవ, ఇలాంటి నేను చెప్పేటువంటి మూలమంత్రాన్ని ప్రతిరోజు పాటించినచో తప్పకుండా మీకు సంతానం కలుగును.
స్వామి
ఇక మీరు ఇంటికి వెళ్ళండి.
స్వామి కొంచెం.
జీవులు 84 లక్షల చావు పుట్టుకాలిక్కడ, జీవులు 84 లక్షల చావు పుట్టుకాలిక్కడ, జీవులు 84 లక్షల. ఎవరు చేసిన కర్మము వారు అనుభవించే రకడా, ఎవరు చేసిన కర్మము వారు అనుభవించే రకడా, ఎవరు చేసిన కర్మము వారు. ఏ రారా.